ఈ సినిమా ఎక్స్పెరిమెంట్స్ చేయడం నాటకాల్లో అయితే సినిమాలు నాకు ఇష్టం. మనం అనుకున్నంత మనం మనం పీజీ డిప్లొమా థియేటర్ ఆర్ట్స్ చేసాం, అందులో సరియలిజాలు అవన్నీ ఉన్నాయి, ఎక్కడ సినిమాల్లో కనపడవే, సింబాలికంగా చేయడం ఏమేమి ఉండవే ఎంతసేపు అని నాకు ఒక దుగ్ధ ఉండి, మనకి ఎలాగ సినిమాలు ఎవరు ఇవ్వడు కాబట్టి షార్ట్ ఫిల్మ్స్ చేద్దాం మన పురుషం నా ప్రొడక్షన్ అని నేనే వికల్ప అనే సంస్థ పెట్టి మా తమ్ముడు ప్రొడ్యూసర్గా ఫస్ట్ సిరా ఇంక్, అది లక్ష అనుకుంటే మూడు లక్షలు అయింది. అలా ఉంటుందన్నమాట. అంటే మనం ముప్పై లక్షలు పెడితే కోటి రూపాయలు అయ్యేదన్నమాట. అంతే, మనకు లెక్కలు లేవు. ఆ సినిమా ఇంటర్నేషనల్ అవార్డ్స్ రావడం చాలా ఒక విధంగా first surrealistic cinema in India, Telugu కాదు ఇండియా.
oh.
రెండోది నాకు గుర్తుంది, ఎవరో మన నో స్మోకింగ్ అనే ఒక సినిమా ఉంటుంది, అందులో చివరికి ఇలా అంటే వాడికి వేళ్ళు ఉండవు, సంథింగ్ లేదు. చాలా తృప్తి, చాలా అవార్డ్స్ వచ్చాయి కొత్తగా, చాలా ఆశ్చర్యపోయే ఒక విధమైన ఒక కుదుపు ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. నేను.